Good morning friends. రాత్రి అనుకున్నాం కదా, ఎన్నికల కోడ్ వల్ల అర్ధాంతరంగా ఆగిపోయిన రోడ్డు అని చెప్పి ఉదయానికల్లా కంకర పోసారు. చూడండి ఎంత చక్కగా. Hi Kiran, good morning. ఇది మాది 100 ఫీట్ రోడ్ అనమాట. ఈ పాటికి ఎప్పుడో కంప్లీట్ చేయాల్సింది, అనుకోకుండా ఎన్నికల కోడ్ రావడంతో అర్ధాంతరంగా ఆపేశారు. మెటల్ రోడ్డుతోటి, గతుకులతోటి కార్లు వెళ్ళాలన్నా చాలా రిస్క్గా ఉండేది. రాత్రి నేను వీడియో పెట్టాను, అర్ధాంతరంగా ఎన్నికల కోడ్ వల్ల అర్ధాంతరంగా ఆగిపోయిందని. ఉదయానికల్లా కంకర పోసారు, అంటే వర్క్ స్టార్ట్ అయింది. Good morning Kiran. Guntur అంటే విజయవాడ గుంటూరుకు వెళ్ళే రోడ్లో హైవేకి దగ్గరలో ఉంటుంది. Uday hospital, BRS party office, Telangana సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, ఆ పార్టీకి సంబంధించిన స్టేట్ కార్యాలయం ఇక్కడ ఉంటుంది. ఎదురు కనిపిస్తున్న బిల్డింగ్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అన్నమాట. అక్కడ కనిపిస్తున్నది ఉదయ్ హాస్పిటల్. ఇది మా అపార్ట్మెంట్.
ఇప్పుడు ఎదురు కనిపిస్తున్న అపార్ట్మెంటు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా ఉన్నాడు కదా, ముస్తఫా వాళ్ళ. కెమెరాలో కనిపించకపోవచ్చు. ఇది 60 అడుగులు, యాక్చువల్గా 60 అడుగుల రోడ్డు, కానీ 100 ఫీట్స్ 100 అడుగుల రోడ్డు చేశారు. చాలా పెద్ద రోడ్డు. నేను ఒక సైడ్ నుంచి తీస్తున్నా కాబట్టి పెద్దగా కనిపించట్లేదు. నేను 5th floor నుంచి తీస్తున్నా వీడియో, సో మీకు అంత డిస్టెన్స్ కనపడదు. కానీ చాలా స్ట్రైట్ రోడ్ అనమాట, చాలా ఎక్సలెంట్ రోడ్. ఒక 1 మంత్ నుంచి ఆ రోడ్డు లేక చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నారు. మెటల్ వేసి వదిలేశారు. మధ్యలో అప్పుడప్పుడు గుంటలు పడి ఆ గుంటల్లో వెహికల్స్ వెళ్ళలేక చాలా రిస్క్ తీసుకున్నారు. బట్ మళ్ళీ ఇప్పుడే కంకర పోసారు కాబట్టి ఇక ప్రాబ్లం త్వరగానే సాల్వ్ కావచ్చు. అటు ఇటు రోడ్డు సైడ్ ఖాళీ స్థలాల్లో వాటర్ చేరి జమ్ము పెరిగిపోయింది చూడండి. ఇక్కడ మొత్తం ఈ ప్లేసులంతా అవే ఖాళీ ప్లేసులు. ఈ ఖాళీ ప్లేసుల్లో వాటర్ చేరడం వల్ల కొన్ని వందల రకాల పక్షులు ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నాయి. కొన్ని వందల రకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ. అయితే ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చింది కదా, వాటర్ డ్రై అయిపోతూ ఉంది రోజు రోజుకి. పాపం వీటి పరిస్థితి చాలా ఇబ్బందిగా మారొచ్చు.
అన్నీ ఈ ప్లేస్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ జరుగుతుంది. యాక్చువల్గా ఒక 5 years back 6,000 7,000 ఉండే ప్లాట్స్ అన్నమాట ఇవి. అలాంటిది ఇప్పుడు 35 నుంచి 40,000 వెళ్ళిపోయింది ఒకేసారి. ఎందుకంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. మబ్బులు కమ్ముకున్నాయి కాబట్టి క్లైమేట్ చల్లగా ఉంది. లేకపోతే ఈ పాటికి ఎండలు చర్రమని ఎండలు బాగా కాస్తున్నాయి. ప్లీజ్ కొన్ని సజెషన్స్ పాటించాల్సిందే, లేకపోతే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఎండలకి టెంపరేచర్ 40 దాటుతుంది కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా వాటర్ బాటిల్, తర్వాత క్యాప్ లేదా అంబ్రెల్లా, ఏవైనా తలకు పాగా లాంటివి ఏవైనా కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకొని బయటకు వెళ్తే మంచిది. సీనియర్ సిటిజన్స్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఈ ఎండలకు బయటకు వెళ్ళడం పోవడమే మంచిదని చెప్పి నా సలహా. సాధ్యమైనంత వరకు వారు ఇంటికి పరిమితం కానీ ఈ 2 నెలలు ఇంటికి పరిమితం కావడమే మంచిది. దాదాపు నాకు తెలిసి పెన్షన్స్ కూడా నిన్న ఈ రోజుతోటి కంప్లీట్ అవుతుంది అనుకుంటా. పెన్షన్కి వెళ్ళే వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు సాధ్యమైనంత వరకు అసిస్టెంట్స్ని తీసుకుని వెళ్తే మంచిది. పక్కన తోటి వారు ఎవరు లేకుండా ఓన్గా వెళ్ళి అక్కడ సచివాలయాల దగ్గర పడిగాపులు కాయడం కంటే పక్కన ఎవరైతే ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఎవరినైనా అసిస్టెన్స్ తీసుకోవడం మంచిది. ప్లీజ్ సహాయం చేయండి కూడా. పక్కన ఎవరైనా ఉంటే మీరు ఇలాంటి వృద్ధులకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే మంచిది. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే ఈ ఎండలకి పాపం ఈ బర్డ్స్, చిన్న చిన్న పక్షులు ఉంటాయి. ఆ పక్షులకి నీళ్ళ కోసం తహతహలాడిపోతూ ఉంటాయి ఎండలకి. సో మన ఇంటి పరిసరాల్లో గోడల మీద కానీ లేదా సైడ్ కాలువలు I mean ఎక్కడైనా సరే వాటికి అందుబాటులో ఉండే విధంగా ఒక బౌల్లో వాటర్ బౌల్ కానీ ఏదైనా జగ్గు లాంటి వాటర్ పెట్టడం, చిరుధాన్యాలు ఏమైనా చిరుధాన్యాలు ఉంటే, ఎందుకంటే ఎండలకి వాటికి food కూడా దొరకదు. సో అవి మనకి చిన్న చిన్న హెల్పే, కానీ వాటి జీవితాలను ఇచ్చిన వాళ్ళు అవుతాం. కంపల్సరిగా చేస్తారని నేను చేస్తున్నా, డెఫినెట్గా మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాను. సాధ్యమైనంత వరకు ఎండల ఈ టైంలో ఏదైనా పనులుంటే త్వరగా ముగించుకొని వీలైనంత త్వరగా అంటే మధ్యాహ్నం 12 గంటల లోపు తిరిగి ఇళ్ళకి చేరుకోవడం చాలా ఉత్తమమైన పని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఖాళీ ప్లేస్లో వాటర్లో జలకాలు ఆడుతున్నాయి పక్షులు. చాలా పక్షులు, చాలా పక్షులు ఉన్నాయి ఇక్కడ. పాపం ఎండలకి ఆ వాటర్ ఇంకిపోతే వాటి పరిస్థితి ఏంటో చెప్పలేం. వందలాది పక్షులు ఇక్కడ ఉన్నాయి. ఏదేమన్నా చాలా రోజులు మళ్ళీ రోడ్డు కంకర పోసింది, చాలా హ్యాపీ, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రిస్క్ పడ్డారు ఈ మధ్య. చూడండి పక్షులు ఆ వాటర్లో ఎలా జలకాలు ఆడుతున్నాయో. చిన్న చిన్న పక్షులు, చాలా రకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ.
Okay, thank you, thank you very much.